నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Rajahmundry లో దారుణం చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే 3 ఏళ్ల కిందట భర్త మృతి చెందాడు. ఒక్కగానొక్క కుమార్తెతో జీవనం ఎలారా భగవంతుడా అని తల్లి బాధపడుతూ ఉన్న తరుణంలో ఆ యొక్క బాలిక చిన్న వయసులోనే కుటుంబ బాధ్యత తీసుకుంది. పలు కార్యక్రమాలకు ఆమె హోస్టుగా వ్యవహరించి కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలిచింది. అనుకోకుండా ఓ లైట్ బాయ్తో ఆ యొక్క బాలిక ప్రేమలో పడింది. అదే తన యొక్క ప్రణాళిక మీదకి తీసుకొని వచ్చింది. అలాగే అది కూడా ఆమె ఊహించలేకపోయింది. ప్రియుడి చేతిలో ఆ యొక్క అమ్మాయి, ఆమె యొక్క తల్లి ఇద్దరు హత్యకు గురయ్యారు. Rajahmundry శివారులో ఆదివారం ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. బొమ్మూరు సిఐ కాశీ విశ్వనాథం గారు తెలిపిన వివరాల ప్రకారం ఏలూరు ఏఆర్ఎస్ స్టేడియం కూడలి వెనుక మసీదు వీధికి చెందిన అబ్దుల్ మజీద్కు ఇద్దరు భార్యలు. రెండో భార్య ఎండి సాల్మా 38 సంవత్సరాలు. దంపతులకు సామ్యా అలియా సనా 16 సంవత్సరాల కుమార్తె. మజీద్ మొదటి భార్యకు ముగ్గురు కుమారులు Rajahmundry లో స్థిరపడ్డారు. 3 ఏళ్ల కిందట మజీద్ అనారోగ్యంతో మృతి చెందాడు. నాటి నుంచి సనా పలు ఈవెంట్లలో హోస్టుగా వ్యవహరిస్తూ తల్లితో జీవిస్తూ ఉంది. శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం కొత్త వీధికి చెందిన పిల్లా శివకుమార్ ప్రస్తుతం హైదరాబాదులో ఉంటూ సినిమాల్లో లైట్ బాయ్గా పనిచేస్తూ ఉన్నాడు. 6 నెలల కిందట సామర్ల కోట వద్ద జరిగిన ఓ ఈవెంట్లో సనాకు పరిచయమయ్యాడు. అది కాస్త ప్రేమగా మారింది. సల్మా కుటుంబం కొద్ది నెలల క్రితం Rajahmundry కి వచ్చేశారు. హుకుంపేట పంచాయతీ పరిధిలో డి బ్లాక్లో ఓ అద్దె ఇంట్లో ఉంటూ ఉన్నారు. మొదటి భార్య కుమారుల్లోని మూడోవాడు ఎండి ఉమర్ చిన్నమ్మ ఇంట్లోనే ఎక్కువగా ఉండేవాడు. సనా తనతో కాకుండా మరో వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతుందనే కోపంతో శివ ఆమెతో ఘర్షణ పడుతున్నాడు. 4 రోజుల కిందట సనా ఇంటికి వచ్చి ఇక్కడే ఉన్నాడు. శనివారం రాత్రి శివాకు సనాకు మధ్య వాగ్వాదం జరిగింది. ఉమర్ సర్ది చెప్పి వెళ్ళిపోయాడు. తిరిగి ఆదివారం మధ్యాహ్నం వచ్చేసరికి సనా, ఆమె యొక్క తల్లి రక్తపు మడుగులో మృతి చెంది ఉన్నారు. ప్రియుడే ఈ హత్యలు చేసినట్లుగా పోలీసులు గుర్తించి కేసు నమోదు చేశారు. నిందితుడిని కొవ్వూరు రోడ్డు రైలు వంతెన సమీపంలో ముళ్ల పొదల్లో గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఏది ఏమైనా సరే కానీ మొగదిక్కు లేదని చెప్పేసి ఆ యొక్క అమ్మాయి సనా మనం చూసుకుంటే ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే తల్లి కూతుర్లు ఇద్దరిని అయితే చంపివేయడం జరిగింది. ఇటువంటి నిందితులకు కఠినమైన శిక్ష పడాలని చెప్పి కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.